ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. Jandhyala foods.
Welcome to Suman TV. నేను విజయ్. Janasena పార్టీ అధినేత Pawan Kalyan సోదరుడు నాగబాబు చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద చర్చగా మారింది. ముఖ్యంగా అల్లు అర్జున్ ఇటీవల నంద్యాల పర్యటనలో అక్కడున్నటువంటి వైసీపీ అభ్యర్థి శిల్పా రవికి సపోర్ట్ చేస్తూ పర్యటన చేయడం ఇప్పుడు ఈ ట్వీట్కి కారణమా అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చగా మారింది. దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో ఎలా చూడాలి సార్, ఇది నాగబాబు చేసినటువంటి ఈ ట్వీట్ని మనం అల్లు అర్జున్ని ఉద్దేశించే చేశారనుకోవాలా?
అంటే ఇప్పుడు జరిగినటువంటి కొన్ని ఘటనల్ని పోల్చి చూసుకున్నప్పుడు ఆయన ఎవరినో అన్నారు అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఆయన ఎవరిని అనకుండా ఏదో చెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకోటి, ఆయన చెప్పినటువంటి మాటలు లాస్ట్ ఆల్మోస్ట్ ఒక 2 నెలలు అనుకోవచ్చు, నెలన్నర రోజులుగా ఆయన పిఠాపురంలోనే ఉన్నారు. మొత్తం రాజకీయంగా Janasena పార్టీని ముందుకు నడిపించడం దగ్గర నుంచి జనసేనానికి అండగా నిలిచే వరకు అనేక నిర్ణయాల్లో నాగబాబు పాత్ర చాలా కీలకమైంది. పోలింగ్ జరుగుతున్నటువంటి సమయంలో కూడా ఆయన బూత్ టు బూత్ ఆయన వెళ్ళారు. ఎక్కడ ఎలా జరుగుతున్నటువంటి పర్యవేక్షణ బాధ్యతల్ని నాగబాబు తీసుకున్నారు. ఇవన్నీ పూర్తయిన తర్వాత రాత్రి 11 గంటల సమయంలో ఈ ట్వీట్ చేశారు. ఆయన చేసినటువంటి ట్వీట్ ఒక 10 లక్షల మంది దాకా చూసి ఉంటారు. దాని మీద పెద్ద డిస్కషన్. ఎందుకంటే ఈయన ముఖ్యంగా అల్లు అర్జున్ వెళ్ళినటువంటి తీరు, కుటుంబ సభ్యుడిగా ఉంటూ కుటుంబం అంతకు ముందర అల్లు అర్జున్ Pawan Kalyan కి అనుకూలంగా కూడా ట్వీట్ చేశారు. కానీ అనూహ్యంగా అక్కడికి వెళ్ళడం అనేది బహుశా బాధించి ఉండొచ్చు. అది రిఫ్లెక్ట్ అవుతున్నట్టుగానే ఈ ట్వీట్లు చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. ఒకటే సింగిల్ లైన్లో ఆయన చెప్పాడు, మాతోనే ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే. సో కుటుంబ సభ్యుడిగా ఉంటూ ప్రత్యర్థులకి సపోర్ట్ ఇచ్చారంటే పరాయివాడిగానే చూస్తామనేది చెప్పారు. ఇంకోటి, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. ఇలాంటి స్లాష్లతో నాగబాబు గారు ట్వీట్ చేయడం అనేది గతంలో కూడా మనం చూసాం. బట్ ఆయనకి బాధ అనిపించి ఉండొచ్చు. ఎందుకు బాధ అనిపించి ఉండొచ్చు, అలానే ఎందుకు రియాక్ట్ అయ్యారు ఆయన, అంత రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? బహుశా Pawan Kalyan గారికి బాధ అనిపించవచ్చు, అల్లు అరవింద్ గారికి బాధ అనిపించవచ్చు, Chiranjeevi గారికి బాధ, ఎవరు రియాక్ట్ అవ్వలేదు కదా, మరి నాగబాబు ఎందుకు రియాక్ట్ అయ్యారు అంటే నాగబాబుకి ఆ బాధ తెలుసు, ఆ కష్టం తెలుసు. ఎందుకంటే ఒక 2 రోజుల ముందర నాగబాబు ఇంకో ట్వీట్ కూడా చేశారు. Pawan Kalyan గారి జుట్టు సరి చేస్తూ లాస్ట్ డే క్యాంపెయిన్ రోజు ఆయన చేసినటువంటి ట్వీట్ ఆయన మెన్షన్ చేసి ఒక ఫోటో షేర్ చేస్తూ, సేనాని మీరు చిందించిన ప్రతి చెమటబొట్టు రేపటి తరం ఎక్కబోయే మార్గదర్శపు మెట్టు కాబోతుంది, కూటమి రాబోతుంది అని రాశారు ఆయన. అంటే పార్టీ పరంగా మనం పక్కన పెడదాం, బట్ పడిన కష్టం 10 ఏళ్లుగా రాజకీయంగా జరిగినటువంటి ప్రస్థానంలో Pawan Kalyan కి ప్రజల నుంచి వచ్చినటువంటి మద్దతు 5% కూడా లేదు.
కానీ Pawan Kalyan కి అండగా నిలిచిన వాళ్ళు ఆయన అభిమానులు, ఆయన కార్యకర్తలు, వీళ్ళందరూ ఉన్నారు. మొండిగా Pawan Kalyan ప్రజల కోసం ముందుకు వెళ్ళాలి, నన్ను ఆశీర్వదించకపోయినా నేను మీతో ఉంటాను అని చెబుతూ వెళ్ళాడు ఆయన. సో ఈ 10 ఏళ్ల కష్టంలో ఆయన చెప్పినటువంటి ఎగ్జాంపుల్ కూడా అదే ట్వీట్లో ఆయన ఇంకో మాట ఏం చెప్పాడు, నిన్ను నమ్మని వాళ్ళ కోసం కూడా ఎందుకు నిలబడతావు అని అడిగితే చెట్టుని చూపిస్తాడు, అది నాటిన వాళ్ళకి మాత్రమే నీడనిస్తుందా అని. చాలా డెప్త్ ఉన్నట్టు, అంటే ఫిలసాఫికల్ థింకింగ్ అనేది లైన్స్ అనేవి అందులో ఉన్నాయి. అంటే Pawan Kalyan పడుతున్నటువంటి ఆవేదనని, ఆక్రందనని, ఆయన మౌనంగా ఉన్నటువంటి ఆయన సంవేదనని మనసులోంచి చూసినటువంటి వ్యక్తి కాబట్టే నాగబాబు ఆయనకు అండగా అంతగా నిలబడగలిగారు. ఈరోజు ఆయన బాధ ఇది అని ఆయన చెప్పుకోలేరు కాబట్టి తనకు బాధ అనిపించినటువంటిది రెండే రెండు మాటల్లో చెప్పారు. బహుశా అల్లు అర్జున్ ఆయనకి స్వేచ్ఛ ఉంటుంది, ఎందుకంటే ప్రతి వ్యక్తికి రాజ్యాంగం హక్కు ప్రసాదించింది, స్వేచ్ఛను ప్రసాదించింది కాబట్టి ఎవరికైనా అండగా నిలబడవచ్చు, ఎవరితో అయినా ఆయనకున్నటువంటి అనుబంధం రీత్యా మద్దతు పలకొచ్చు. కానీ సందర్భం, సమయం, సందర్భం అంటారు కదా, అవి రెండు చాలా ఇంపార్టెంట్.
కానీ అల్లు అర్జున్ క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు కదా నిన్న ఓట్ చేసిన తర్వాత కూడా. ఆయన ఏమన్నారంటే, నేను ఏ పార్టీకి సంబంధించినటువంటి మనిషిని కాదు, కాకపోతే నన్ను అభిమానించేవారు నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు అన్ని పార్టీల్లో కూడా ఉన్నారు. సో నేను 2019 వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, అప్పుడు పోలేకపోయాను, ఈసారి వెళ్తున్నాను అని చెప్పారు.
అంటే ఒకటి, ఆయనని అభిమానించేటువంటి వ్యక్తులు ఏం చేస్తారనేది కూడా ఆయనకు ముఖ్యం. అలానే ఆయనతో ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారనేది కూడా ముఖ్యం. అందుకే సమయం, సందర్భం అనేటువంటి పదం ఉపయోగించింది నేను. కొన్ని విషయాల్ని చెప్పడం కోసం చెప్పేటువంటి సందర్భంలో మనం కొన్ని ఉపమానాలు తెలుగులో చెప్తారు కదా, మీకు పెళ్ళయిందా అని అడిగితే అవ్వలేదు అంటే అవ్వలేదు, అందరితో ఆగిపోవాలి ప్రశ్న. మీకు పిల్లలు ఎంతమంది అని అడగకూడదు కదా. సో దీనికి కూడా అలాంటి పోలిక లేనటువంటి ఒక విశ్లేషణ, వివరణ ఉంది తప్పితే Pawan Kalyan అనేటువంటి వ్యక్తి తమ కుటుంబ సభ్యుడిగా ఆయనతోనే మా ప్రేమ ఉంటుంది, ఆయనతోనే మేము ఉంటాం ఎప్పటికీ అని ట్వీట్ చేసినటువంటి వ్యక్తి అకస్మాత్తుగా ప్రత్యర్థుల శిబిరంలో కనిపిస్తే రావణాసురుడు విభీషణుడిని బహిష్కరించాడు. పురాణాలతో పోలిక చూస్తే కనుక మనకి, ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నది అలాంటి పోరాటం అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు Janasena వైపు నుంచి మనం ఒకసారి ఆలోచిస్తే, Pawan Kalyan వైపు నుంచి మనం ఆలోచిస్తే, నాగబాబు చేసినటువంటి ట్వీట్ వైపు నుంచి మనం ఆలోచిస్తే వాళ్ళలో ఉన్నటువంటి ఆవేదనగా మనం చూడొచ్చు. కేవలం అల్లు అర్జున్ వైపు నుంచి చూస్తే నా మిత్రుడి కోసం నేను వెళ్ళాను అంటే అది చాలా చిన్నపిల్లల మాటలాగా అనిపిస్తుంది అనమాట. అంటే దానిలో డెప్త్ లేదు. బహుశా శిల్పారవితో ఆయనకు అనుబంధం ఉండొచ్చు, ఆయన కుటుంబానికి అన్యోన్యత ఉండొచ్చు, కానీ అది ప్రదర్శించేటువంటి సందర్భం అది కాదు అనేటువంటి అభిప్రాయం ఈ కుటుంబంలో కూడా ఉంది కాబట్టే నాగబాబు రెండే రెండు వాక్యాల్లో ఆ మాట చెప్పారు. అలా
పైగా ఈయన ఏమన్నారంటే, కేశవ్ గారు, అల్లు అర్జున్ ఏమన్నారంటే, నేనే ఫోన్ చేసి అక్కడికి వెళ్ళాను అని చెప్పారు. సో అది కొంత బాధించుండొచ్చు.
అది సమయం సందర్భం అనేది అల్లు అర్జున్ పాటించి ఉంటే బాగుండేది అనేటువంటి ఆవేదన ఆ కుటుంబంలో ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పోరాట సందర్భంలో Chiranjeevi గారు అసలు బయటికి రారు, మాట్లాడరు అనుకున్నటువంటి వ్యక్తి ఆయన నేరుగా 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి తన తమ్ముడికి అండగా నిలవాలి అనేటువంటి ఒక ప్రకటన చేసి ఇవన్నీ చేస్తూ వచ్చారంటే ఏంటి, పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిగా నైతికంగా మద్దతు ఇవ్వాల్సింది వాళ్ళకే.
అనేటువంటి సంకేతం Chiranjeevi గారు ఇచ్చారు. కానీ అల్లు అర్జున్ గారు నైతికంగా మద్దతు ఈయనకి ఇస్తూ, కానీ మిత్రధర్మాన్ని నేను పాటిస్తున్నానంటే ఇది ఏ రకమైనటువంటి ధర్మం అని అనుకోవాల్సి ఉంటుంది. అంటే ఒకవేళ ఆయన Pawan Kalyan గురించి ప్రస్తావించకుండా, Janasena పార్టీ గురించి ప్రస్తావించకుండా నేను ఇటువైపే ఉన్నాను అని తేల్చేస్తే క్లారిటీ ఉండేది. మీరు ఇక్కడేమో ట్వీట్ చేశారు, అక్కడేమో డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి లంచ్ చేశారు. సో అక్కడతో ఆగితే పోనీ బాగుండేది. జనాన్ని పోగేసి అక్కడ ఆయన చేతులూపి బయటకు వచ్చి వివరణ ఇచ్చి ఆయన రమ్మనలేదు నేనే వచ్చారు నా మిత్రుడు అది ఇది అని చెప్పానంటే, ఇప్పుడు అదే పక్కనే ఉన్నటువంటి కడప జిల్లాలో ఒక యుద్ధం నడుస్తుంది, అన్నా చెల్లెళ్ళ మధ్య పోరాటం, మీరు ఎటువైపు ఉంటారో తేల్చండి అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక కుటుంబ సభ్యుల మధ్య ఒక చిచ్చు రేగెత్తించినటువంటి సంఘటన. అంటే మీకు మైత్రి ఉండొచ్చు, ఆ మిత్రధర్మాన్ని పాటించేటువంటి క్రమంలో అదే ట్వీట్ చేసి నా మిత్రుడు, రాజకీయాలతో నాకు సంబంధం లేదు, నేను శిల్పారవి గారు గెలవాలని కోరుకుంటున్నాను, ఆయన ఆదరించండి అని అంటే ఇంత చర్చ అసలు జరిగేదే కాదు. కానీ నేరుగా అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆయన వివరణ ఇచ్చి, దాన్ని మళ్ళీ రెండోసారి హైదరాబాద్లో వివరణ ఇచ్చి, ఇవన్నీ జరిగినటువంటి వైనం చూసినాక బహుశా నాగబాబు గారి మనసుకి బాధ అనిపించి ఉండొచ్చు. అదే మాట Pawan Kalyan గురించి కూడా చెప్పు ఉండొచ్చు కదా. ఇక్కడ Pawan Kalyan గారు మంచి స్థితికి వెళ్ళాలి అనేటువంటి కోరిక మా కుటుంబంలో అందరికీ ఉందని చెప్పారు. కానీ ఆయన గెలవాలని కానీ ఆయన ఇంకొక రకంగా ఆయన అభ్యర్థిత్వం పైన లాస్ట్ టైం అంటే ఇద్దరి మధ్య ఏదో తేడా ఉంది కదా, 2019లో ఇదే వ్యక్తి పాలకొల్లు వెళ్ళి క్యాంపెయిన్ చేశారు కదా Janasena. ఈ 5 ఏళ్లలో ఏదన్నా తేడా వచ్చిందా అనేటువంటి చర్చ కూడా జరిగింది. బట్ ఏంటంటే ఏదైనా కార్యకారక సంబంధాలు అంటారు కదా, ఒక చోట ఒక నిర్ణయం జరిగితే ఇంకో చోట దాని ప్రభావం కూడా కనిపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అల్లు అర్జున్ గారు తన మిత్రుడిగా చూసినటువంటి కోణాన్ని తనకి అభిమానించేటువంటి వ్యక్తులు, తన కుటుంబంలోని వ్యక్తులే దాన్ని అదే కోణంలో చూడలేనటువంటి పరిస్థితి ఉంది. ఇది తప్పు అని నివారించలేని లేదా హెచ్చరించలేని లేదా ఆయనతో మాట్లాడలేని స్థితి ఏర్పడింది. ఒక పక్కన Pawan Kalyan గారి నియోజకవర్గానికి రామ్ చరణ్, అలానే ఆయన తండ్రి గారు అల్లు అరవింద్ గారు, సురేఖ గారు వీళ్ళందరూ వెళ్ళి అక్కడ అడుగుపెట్టిన సందర్భంలో ఈయన ప్రత్యర్థి ఇంట్లో తేలారు అనగానే ఖచ్చితంగా ఆ కుటుంబంలో చర్చ జరిగేటువంటి అంశం అది. బహుశా ఆ ఆవేదంతో ఆయన చెప్పి ఉండొచ్చు. అల్లు అర్జున్ గారి వెర్షన్ ఆయనకు ఉంది, కానీ ఆ వెర్షన్ని ఎంతవరకు ఆమోదిస్తారు, ఆయనకు ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఆయన చెయ్యొచ్చు అని చెప్పారంటే అది ధర్మబద్ధమైనటువంటి అంశం కాదు. ఆయనకు ఉంది ఆ స్వేచ్ఛ ఉంది, కానీ ఒకవైపు నుంచి కుటుంబం ఇటువైపు నిలబడితే ఇంకోవైపు నుంచి నాకు ఆయన కూడా గెలవాలని ఉంది అంటే సాధ్యమయ్యేటువంటి సందర్భం కాదు. అందుకనే మహాభారతంలో కూడా అర్జునుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు అందరూ తాతలు, తండ్రులు, పినతండ్రులు, గురుదేవులు వీళ్ళందరూ ఉంటే వీళ్ళతో నేను ఎలా యుద్ధం చేయాలంటే భగవద్గీత అప్పుడు చెప్పారనమాట. కాబట్టి మనవాడైనా పరాయివాడిగా నిలబడినప్పుడు లేదా పరాయి శిబిరంలో నిలబడినప్పుడు మనం అండగా నిలవాలా లేదా, మనవాడే గెలవాలని కోరుకోవాలా లేదా అనే దానికి భగవద్గీతలోనే ఒక సమాధానం చెప్పారు. అల్లు అర్జున్ గారు అది సరిగ్గా అర్థం చేసుకున్నారా లేదా తను వ్యక్తిగతంగా అటువైపే ఉండాలనుకున్నారు, అటువైపే ఉండాలనుకుంటే ఉండొచ్చు.
కానీ నంద్యాలలో అక్కడ పోటీ చేస్తున్న శిల్పారవికి ఆపోజిట్గా ఉన్నది Janasena పార్టీ నాయకుడు కాదు కదా, అక్కడ ఉన్నది టీడీపీ కదా బరిలో ఉండేది.
శిబిరం కదా ఇక్కడ చూస్తుంది. ఇప్పుడు మహాభారతంలో కూడా సేమ్ అదే, కౌరవుల పక్షం పాండవుల పక్షం అనేటువంటి చర్చ మాత్రమే జరిగింది. కానీ ఇక్కడ ఆ పార్టీ వాళ్ళు లేరు కాబట్టి మనం ఇక్కడ మద్దతు ఇస్తాం, ఇక్కడ ఈ పార్టీ వాళ్ళు లేరు కాబట్టి మద్దతు ఇస్తాం అనేటువంటి చర్చ ఉండదు. అందుకనే ఇప్పుడు ఓవరాల్గా ఎందుకు కూటమిగా మారాల్సి వచ్చింది, Pawan Kalyan గారు వీళ్ళందరికంటే ముందరే 2 ఏళ్ల నుంచి ప్రత్యర్థి ఓటు అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనేటువంటి మాట ఎందుకు చెబుతూ వచ్చారంటే, ఆయన ఎవరినైతే ప్రత్యర్థిగా భావిస్తున్నారో ఆ ప్రత్యర్థిని ఓడించాలంటే అందరూ ఒకటి కావాలనేటువంటి సంకేతం ఇచ్చారు. మీ పార్టీ ఇక్కడ లేదు కాబట్టి ఆ పార్టీకి నేను మద్దతు ఇచ్చానని చెప్పినటువంటి చర్చ అసలు చాలా హాస్యాస్పదమైనటువంటి చర్చ అవుతుంది. ఒకవేళ అల్లు అర్జున్ గారు అలాంటి వివరణ ఇచ్చినా కానీ అది చాలా చిన్నతనంగా ఉండేటువంటి విశ్లేషణ అవుతుంది. కాబట్టి ఆయన చెప్పినటువంటి వివరణ ఒకటి, వ్యక్తిగతంగా నాకు పరిచయం ఉంది, మా కుటుంబానికి బాంధవ్యాలు. ఇప్పుడు ఆయనకు కూడా బంధువు కాదు, ఆయన భార్యకి క్లాస్మేట్ శిల్పారవి గారి వైఫ్ నాగిని రెడ్డి. సో ఆ బాంధవ్యం రీత్యా ఆ బాంధవ్యాన్ని అక్కడ ప్రదర్శించారు. ఆ బాంధవ్యాన్ని ప్రదర్శించేటువంటి క్రమంలోనే రాజకీయంగా వైషమ్యాలు వైరుధ్యాలు వచ్చినటువంటి పరిస్థితిగా మనం చూడాలి.
ఒకవేళ అల్లు అర్జున్ కానీ అక్కడ పిఠాపురం క్యాంపెయినింగ్కి వెళ్ళుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు.
వెళ్ళినా కానీ పిఠాపురానికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వెళ్ళడం అనేది జనాన్ని అయోమయపర, ఎవరిని మీరు పిచ్చోళ్ళని చేస్తున్నారు? ఉంటే ఇటు నిలబడండి, లేదంటే అటు ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అని అడిగారు కదా పాట సినిమాలో. ఆ గట్టు అన్న ఉండాలి, ఈ గట్టు అన్న ఉండాలి. మేము ఇటుండి అటు గెలవాలని కోరుకుంటున్నాం అంటే ఇంకెట్లా కుదురుతుంది? సో అక్కడ సమస్య వస్తుంది. అందుకనే అల్లు అర్జున్ గారి నిర్ణయం వ్యక్తిగతం కాదు, రాజకీయంగా కూడా ఒక గందరగోళం సృష్టించేటువంటి నిర్ణయం అది. బయటకు మాట్లాడితే కనుక కుటుంబంలో కలహాలు వచ్చే పరిస్థితి ఉండొచ్చు, లేదా కుటుంబంలో విభేదాలు వచ్చేటువంటి పరిస్థితికి దారి తీయొచ్చు. అందుకనే నాగబాబు గారు డిప్లొమాటిక్గా ఒక లైన్లో చెప్పారు. అలానే Janasena నాయకులందరినీ కూడా సంయమనం పాటించమని చెప్పారు. ఎందుకంటే గతంలో కూడా ఒక సందర్భంలో అల్లు అర్జున్ గారు చేసినటువంటి వ్యాఖ్యల ఫలితంగా అభిమానుల్లో కూడా చీలిక వచ్చింది అనేటువంటి అభిప్రాయం వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా అందరూ Mega Family, మెగా కాంపౌండ్ అంటే అల్లు కాంపౌండ్ వేరు మెగా కాంపౌండ్ వేరు అని పెట్టుకున్నారా ఏంటి అనేటువంటి చర్చలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అవన్నీ స్పెక్యులేషన్స్ మీద ఆధారపడేటువంటి చర్చలు. కానీ రాజకీయంగా జరుగుతున్నటువంటి కోణంలో ఒక శిబిరం ఒకవైపు ఉంది, మరొక శిబిరం అవతల వైపు ఉంది. మీరు ఇటువైపు ఉంటామని మద్దతు పలుకుతూనే అటువైపు వాళ్ళు కూడా నా మిత్రులు ఉన్నారు కాబట్టి నేను మద్దతు పలుకుతామంటే, ఇప్పుడు మీరు చూడండి నాగబాబు గారు రోజా గారు మరి చాలా ప్రోగ్రామ్స్ చేశారు కదా, కానీ అటుపక్కన ఉన్నారు ఇటుపక్కన ఉన్నారు కదా. పోసాని కృష్ణమురళి Pawan Kalyan సినిమాలు అత్తారింటికి దారేదిలో ఇద్దరు క్యారెక్టరైజేషన్ సూపర్ హిట్ అయింది కదా, కానీ ఈయన అటుపక్కన ఉన్నారు, ఆయన ఇటుపక్కన ఉన్నారు. కాబట్టి రాజకీయంగా ఏంటంటే ఇక్కడ జరిగేటువంటి చర్చ ఇటు ఉండాలా అటు ఉండాలా, అంతేగాని ఇటువైపు మనసు ఉంది అటువైపు గెలవాలని కోరుకుందంటే అది నిలిచేటువంటి నిర్ణయం కాదు. అది సహేతుకమైనటువంటి చర్య కూడా కాదు. ఓటర్లని ప్రజల్ని గందరగోళపరిచేటువంటి చర్యగా మారుతుంది. అంత మెచ్యూరిటీ డెసిషన్ అవడానికి అవకాశం లేదు. అది అల్లు అర్జున్ గారు కావాలని తీసుకున్నారా లేదా తన ఉద్దేశాలు వేరు అని చెప్పడం కోసం తీసుకున్నారనేది ఆయన వ్యక్తిగతం. అది.
కానీ ఆయన మరొక విషయాన్ని కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, బన్నీవాసు ఉన్నా కూడా అలాగే తన మామగారు ఉన్నా కూడా నేను ఇదే విధంగా వెళ్తాను, సపోర్ట్ చేస్తాను రాజకీయాలకు అతీతంగా అని చెప్పాడు ఆయన.
అంటే ఇప్పుడు ఒక తప్పు జరిగిపోయినాక దానికి 100 విశ్లేషణలు 100 సమర్థనలు వచ్చి ఉండొచ్చు. కానీ జడ్జిమెంట్ చేసేటువంటి క్రమంలో ఎలా చూస్తారంటే రెండు పక్షాల వాదనలు విని ఏది ధర్మబద్ధమైనది, ఏది చట్టబద్ధమైనది, ఏది హేతుబద్ధమైనది అనే దాని మీద ఆధారపడే విశ్లేషణ ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసరికి ఏంటంటే మీ కుటుంబమే పోరాడుతుంది. ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కడే అటువైపు నిలబడతాననేటువంటి, ఒకవేళ అటువైపే నిలబడతానని వెళ్ళుంటే చర్చ ఉండేది కదా. ఇటు మద్దతు ఇస్తానంటున్నారు, అటువైపు నిలబడతానని, నాకు ఆయన కావాలి ఈయన కావాలంటే ఎట్లా కుదురుతుంది? ఎటో ఒకటి తేల్చుకోవాలి కదా.
కానీ పార్టీని కాదు కదా ఆయన సపోర్ట్ చేస్తున్నది, వ్యక్తిని కదా.
పార్టీతో సంబంధం లేకపోయినా ప్రజల దృష్టిలోకి వెళ్ళింది ఏంటి? వైసీపీకి మద్దతుగా అనేటువంటి ప్రచారమే జరిగింది కదా ముందు అన్నీ. ఇప్పుడు
కానీ వైసీపీకి సపోర్ట్ చేయలేదు, కేవలం శిల్పారవికి మాత్రమే సపోర్ట్ చేశాను అని ఆయన చెప్తాను.
అది ఆయన అనుకుంటే సరిపోదు కదా. ఒకవేళ ఆయనకు అనుకుంటే కనుక, ఒకవేళ అలానే ట్వీట్ చేసి ఉంటే అంత చర్చ జరిగేది కాదు. నువ్వు నేరుగా ఇంటికి వెళ్ళి లంచ్ చేసి అభిమానులు అందరినీ పిలిచి ఇలా ఇలా చెయ్యి ఊపి 5 ఏళ్ళుగా ఆయన ఎంతో కష్టపడ్డాడు మీ నియోజకవర్గం కోసమే, కాబట్టి ఆయన ఖచ్చితంగా మళ్ళీ న్యాయం చేస్తారని నేను భావిస్తున్నాను, మీరు అందరూ మద్దతుగా నిలవండి అని చెప్పని పిలిపించారు. అది అవతల పార్టీ ఏ విధంగా చూసింది? మా వైపే ఉన్నాడు అల్లు అర్జున్ అనేటువంటి చర్చ తీసింది. కాబట్టి వాళ్ళ ప్రొజెక్షన్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తే, Chiranjeevi గారు పిఠాపురంలో అడుగు పెట్టలేక నా తమ్ముడికి ఓటేయండి అని మాత్రమే చెప్పారు. కూటమికి ఓటేయండి అని కూడా చెప్పలా, కూటమి అధికారంలోకి వస్తుందని కూడా చెప్పలా, లేదా కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని కూడా చెప్పలా. నా తమ్ముడు ఒక సంకల్పంతో పనిచేస్తున్నాడు, 10 ఏళ్ళుగా ఆయనకు ఉన్నటువంటి వనరుల్ని వసతుల్ని అన్నింటినీ వదులుకొని ప్రజల కోసం నిలబడ్డాడు. ఆ నిబద్ధత నిజాయితీ అతనిలో ఉందని నేను నమ్ముతున్నాను. కౌలు రైతుల కోసం తన కష్టార్జితాన్ని ఇచ్చినటువంటి మొదటి నాయకుడు అతను, కాబట్టి నేను 5 కోట్లు ఇచ్చాను, మీరు అందరూ కూడా అండగా నిలవండి అని పిలిచారు. సో ఇక్కడ ఎవరిని గెలవమని చెప్పారు?
అందులో అడ్రస్ చేసింది కేవలం పిఠాపురం ఓటర్లకేనా?
Pawan Kalyan అనుకున్నటువంటి లక్ష్యం సాధించాలి అనేటువంటి మాట మాత్రమే Chiranjeevi గారు చెప్పారు. ఆయనే అనుకుంటే ఇప్పుడు ఈవెన్ రామ్ చరణ్ కూడా అక్కడికి వెళ్ళారు, కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేశారు, తన బాబాయ్ ఇంటికి వెళ్ళారు, వచ్చిన అభిమానులకి చెయ్యి ఊపారు, వచ్చేసారు. అక్కడ ఏమన్నా ఒక మాట మాట్లాడారా? ఇటు ఓటేయండి అన్నారా, అటు ఓటేయండి అన్నారా? రాజకీయాలు ఆయనకు సంబంధం లేదని ఆయన చెప్తున్నారు. అంటే సినిమా స్టార్స్గా ఉండే వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక ప్రజాకర్షణ అనేది ఉంటుంది. వాళ్ళు చెప్పేటువంటి ప్రతి మాటకి ఎలాంటి విలువ ఉంటుందో, వాళ్ళు చేసేటువంటి ప్రతి చర్యకి కూడా ఒక విలువ ఉంటుంది, ఒక కోణం ఉంటుంది. అందులో వచ్చేటువంటి పర్యవసానాల్ని ఆలోచించుకుని అడుగు ముందుకు వేయాలి. నాకు ఈయన ఇష్టం కాబట్టి నేను ఇంటికి వెళ్ళాను, ఆయన కూడా ఇష్టం కాబట్టి ఆయన ఇంటికి కూడా వెళ్తానంటే అది నడవదు. అందుకనే పబ్లిక్ లైఫ్లో ఇప్పుడు వీళ్ళు ప్రజా జీవితంలో వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రైవేట్ లైఫ్ అనేది ఏముండదు. ఏ నిర్ణయం తీసుకున్నా Pawan Kalyan ఏ విధంగా కడిగేస్తున్నారు 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాం కదా. ఆయనకి సంబంధం లేని ఆయన వ్యక్తిగత తల్లి దగ్గర నుంచి అందరి గురించి ప్రస్తావన తీసుకొచ్చి రాజకీయాల్లో కడిగేస్తున్నారు కదా. అది రాజకీయాల్లో దిగజారుడుతనం కావచ్చు, కానీ వాటన్నిటికీ ప్రిపేర్ అయితేనే మనం అక్కడ నిలబడాలి అనేటువంటి మాట Chiranjeevi గారే చెప్పారు. అవన్నీ నేను తట్టుకోలేను కాబట్టి వ్యక్తిగతంగా మాట్లాడేటువంటి మాటలు ఇవన్నీ చూసాను, నాకు రాజకీయాలు సరిపడవని నేను సరిపెట్టుకున్నాను. కానీ Pawan Kalyan మంచి చేయాలంటే 10 మందితో అనిపించుకున్నా నష్టం లేదు, కానీ 90 మందికి మంచి చేస్తానికి ముందుకు వెళ్తున్నాం అని చెప్తున్నారు. అందుకే నేను పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తున్నానని చెప్పారు కదా. కాబట్టి ఇక్కడ వ్యక్తిగతం, తన సొంత నిర్ణయం, తను అనుకున్నాను కాబట్టి చేయాలి, తన మనిషి కాబట్టి గెలిపించాలంటే కుదరదు.
అలా అనుకుంటే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబమే రెండు ముక్కలుగా అటుపక్క ఇటుపక్క నిలబడి ఉంది. కాబట్టి ఈ చర్చలో మనం చెప్పాల్సింది ఏంటంటే నాగబాబు గారికి వచ్చినటువంటి ఆవేదన, ఆక్రందన ఆయన ఒక్కరిదే కాదు, ఆయన మనసులో నుంచి నాలుగు ముక్కల రూపంలో బయటకు వచ్చింది.
సో ఇది ఎంటైర్ ఫ్యామిలీ వాయిస్ అనుకోవచ్చా, లేదంటే పార్టీ అభిమానులు, Pawan Kalyan అభిమానులు అనుకోవచ్చా?
బహుశా అది ఖచ్చితంగా అది కుటుంబంలో చర్చకి దారితీయాల్సినటువంటి అంశం కాబట్టి కుటుంబం ప్రస్తావన తీసుకొస్తే కుటుంబంలో లేనిపోని అంశాల చర్చకి రాజకీయ అంశాలు ఇంట్లోకి పట్టుకొచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఆయన డిప్లొమాటిక్గా రెండు ముక్కల్లో తన అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ కూడా చెప్పకనే చెప్పారు, మనవాడు ఎవరు పగాడు ఎవరు అనేటువంటి విషయంలో ఒక క్లారిటీ వచ్చింది అనేటువంటి సంకేతం ఇచ్చారు.
చెప్పకనే చెప్పారనుకోవచ్చు.
కాబట్టి మన వాళ్ళతో మన పని మనం చేసుకుందాం అనేటువంటి మెసేజ్ కూడా దాని ద్వారా ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
సో Pawan Kalyan వాయిస్ని ఒక రకంగా నాగబాబు గారు ట్వీట్ చేసినట్టుగా మనం అనుకోవచ్చు.
అంతే కదా. ఇప్పుడు దానికంటే 2 రోజుల ముందర ఆయన క్యాంపెయిన్ లాస్ట్ డే రోజున ఆయన పెట్టిన ఫోటో కానీ ఆయన రాసిన క్యాప్షన్స్ కానీ చూస్తే ఏమనిపిస్తుంది, ఒక రకంగా అన్నగా కంటే కూడా అమ్మలా అక్కడ అండగా నిలబడ్డాడు Pawan Kalyan. ఇన్ని ఊళ్ళు తిరిగినా, ఇన్ని ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నా చివరి నిమిషం వరకు తన తమ్ముడు గెలిచి చివరికి తన సీటు కూడా పోయింది కదా.
సీటు కూడా త్యాగం చేశాడు, బీజేపీకి త్యాగం చేశాడు.
ఆయన గత ఎన్నికల్లో పోటీ తన సీటు కూడా పోయింది. ఫలానా చోట నుంచి ఒకవేళ నేను చెయ్యాలి, పోటీ చేస్తాను నేను అనుకుంటే కాకినాడ ఎంపీ సీటు ఆయనకి ఇవ్వచ్చు, లేదా మరొక చోట ఏదైనా ఎమ్మెల్యే సీటు ఇవ్వాలన్నా తిరుపతి ఎమ్మెల్యే సీటు గురించి కూడా చర్చ జరిగింది కదా.
అవును.
ఒకవేళ ఇవ్వాలనుకుంటే నాకు కావాలి అని అడుగు, కానీ ఒకటే లక్ష్యంతో నాగబాబు నిలబడ్డారు. ఏంటి, Pawan Kalyan ఈసారి గెలిపించి తీరాలి, Pawan Kalyan గెలుపు అనేది రాష్ట్ర రాజకీయాలకి రాష్ట్ర భవిష్యత్తుకి అవసరం అనేటువంటి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి అమ్మలాగా అన్నలాగా నాన్నలాగా తోడుగా నిలబడి చివరి నిమిషం వరకు నడిపించారు. కానీ కుటుంబంలోని వ్యక్తే ఒక నిర్ణయం తీసుకోవడం అనేది ఆయన్ని బాధించి ఉండొచ్చు, లేదా ఆయనతో మాట్లాడిన ప్రతి ఒక్కరూ కూడా ఏంటి ఇలా జరిగింది అనేటువంటి చర్చ లేవదీసి ఉండొచ్చు. కాబట్టి ఒక ఉద్దేశపూరితమైనటువంటి సమాధానం, ఈ చర్చకు ఒక ఫుల్ స్టాప్ పెడదాం. మనతో ఉన్నవాడు మనవాడు, పరాయివాడు వచ్చి మనతో నిలబడ్డా కానీ వాడు మనోడు అవుతాడు. మనతో ఉంటూ పరాయివాడితో వెళ్ళేవాడు ఎప్పటికీ మనోడు కాదు. కాబట్టి ఈ ఒక లైన్ గుర్తుపెట్టుకోండి అని ఒక మెసేజ్ ఇచ్చారు ఆయన. ఆ మెసేజ్కి అనుగుణంగా Janasena నాయకులు, Janasena కార్యకర్తలు, Pawan Kalyan అభిమానులు, బహుశా మెగా అభిమానులు కూడా ఆలోచిస్తారేమో, మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
సో పుష్ప 2 సినిమా రిలీజ్ దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ డిస్కషన్ దాని మీద ఏమైనా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారు?
సినిమాకి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే పుష్ప 1 సినిమా రిలీజ్ అయినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో సినిమా టికెట్ల గొడవ నడుస్తుంది. ఆ సందర్భంలో కూడా గ్రాండ్ హిట్ అయినటువంటి రెండు సినిమాలు అఖండ, పుష్ప. కాబట్టి సినిమా పరంగా అది పెద్ద ప్రభావం చూపిస్తుందని నేను అనుకోవడం లేదు. అలానే పుష్ప 2కి సంబంధించి సినిమాలో దమ్ముందనుకోండి, సీక్వెల్స్లో సక్సెస్ అవ్వడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇదివరకు సీక్వెల్ అంటేనే చేతులు కాల్చుకోవడం అనేటువంటి అభిప్రాయం. మనీ లాంటి సినిమా అంత పెద్ద హిట్ అయ్యి మనీ మనీ తీస్తే ఎందుకుగా పనికి రాకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ఉన్న సినారియోలో సీక్వెల్స్ హిట్ అవుతున్నాయి కాబట్టి ఇంకొంత వర్క్ చేస్తే సుకుమార్ బ్రెయిన్, అలానే ఓవరాల్గా వచ్చినటువంటి అప్లాజ్ని అతను ఏ విధంగా క్యారీ ఫార్వర్డ్ చేస్తాడనే దాని మీద ఆధారపడి సినిమా సక్సెస్ అనేది ఉంటుంది. కానీ రాజకీయంతో పెద్దగా ప్రభావం చూపించేటువంటి అంశం అవుతుందని నేనైతే అనుకోవడం లేదు. సినిమాకి దానికి సంబంధం లేదు. కానీ కుటుంబంలో ఉన్న వాళ్ళ మనోభావాలు మాత్రం గాయపడ్డాయి. అది నాగబాబు ట్వీట్తో మనం అర్థం చేసుకోవాల్సిన అంశం.
సో మొత్తం మీద అయితే మాత్రం అల్లు అర్జున్ తీసుకున్నటువంటి ఈ స్టెప్ అయితే మాత్రం ఫ్యామిలీని కొంత ఇబ్బంది పెట్టిందని అనుకోవచ్చు.
నిరాశకు గురి చేసి ఉండొచ్చు. ఎందుకంటే అల్లు అరవింద్ గారు అసలు ముందర రోజు వచ్చినటువంటి చర్చ ప్రకారం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో సురేఖ గారు, రామ్ చరణ్ గారు పూజలు చేయడానికి వెళ్తున్నారు. కానీ అనూహ్యంగా ఉదయం అరవింద్ గారు బయలుదేరారు. అంటే బహుశా అరవింద్ గారికి ముందస్తుగానే సమాచారం ఉండి ఉండవచ్చు, అల్లు అర్జున్ అటు వెళ్తున్నారు, అల్లు అర్జున్ ఫ్యామిలీ అటు వెళ్తుంది అనేటువంటి సమాచారం ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఆ నిమిషంలో కనుక, ఆ రోజు కనుక అల్లు అరవింద్ గారు అక్కడ కనబడకపోయి ఉంటే అది చాలా పెద్ద అఘాతంగా రెండు కుటుంబాల మధ్య చిత్రీకరించేటువంటి, వాళ్ళ మధ్య ఏమి ఉండకపోవచ్చు, బట్ రెండు కుటుంబాల మధ్య రెడీగా ఉండొచ్చు.
ప్రత్యర్థులు రెడీగా ఉంటారు.
అటు ఇటు కూడా మావాడు మావాడు అని వాళ్ళు క్లెయిమ్ చేయొచ్చు, మనల్ని మోసం చేశాడని చెప్పిన ఇటువైపు కొంతమంది ఆవేదనతో కొన్ని రకాల రాతలు రాయొచ్చు. ఇవన్నీ కూడా అందరి మనోభావాల్ని గాయపరచు. కానీ అల్లు అరవింద్ గారు పిఠాపురంలో కనిపించడం అనేది మొత్తం ఈ యాక్టివిటీ మొత్తాన్ని బ్యాలెన్స్ చేసింది. అల్లు అర్జున్ గారు అక్కడ కనబడి ఒక ఫ్రెండ్గా వచ్చానని చెప్పేసి వచ్చి ఉంటే బాగుండేది. ఫోన్ చేయకపోయినా నేను వచ్చాను, ఆయన చాలా గొప్ప వ్యక్తి కాబట్టి, గొప్ప వ్యక్తి అయితే 5 ఏళ్ల నుంచి ఏం చేశారో ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకుని ఇదే ఆయన చేసిన ఘనత, ఇప్పుడు కూడా మీరు గెలిపించండి అని ఒక మాట చెప్పుడు అది వేరేగా ఉండేది. ఏది లేకుండా ఆయన ఏదో నేను ఫీల్ అయ్యాను కాబట్టి మీరు కూడా ఫీల్ అవ్వండి అంటే ఫీలింగ్స్తో సంబంధం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఫీలింగ్స్కి అసలు విలువే లేదు. ఫీలింగ్స్తో సంబంధం ఉంటే రాజకీయాలు ఎలా ఉండవు. కాబట్టి ఇది లెక్క వేరు. కానీ దీనిని బ్యాలెన్స్ చేయడంలో బహుశా అల్లు అరవింద్ గారికి ముందుగానే ఒక క్లారిటీ ఉండడంతోనే ఆయన తన సోదరితో బయలుదేరి పిఠాపురంలో అడుగు పెట్టి ఉండవచ్చు. అలానే సురేఖ గారు బయటికి రాలా, అరవింద్ గారు బయటికి రాలా, కేవలం వాళ్ళు ట్రాన్సిట్లో ఉన్నటువంటి విజువల్స్ మాత్రమే మనకు వచ్చినాయి. ఒక్క రామ్ చరణ్ మాత్రమే వెళ్ళి బాబాయ్కి ఇంటికి వెళ్ళి అక్కడ కనబడి బాబాయ్తో కలిసి అభిమానులకు అభివాదం చేసి వెళ్ళిపోయారు. రాజకీయమైన ప్రసంగాలు కూడా ఆయన ఏమి చేయలే, మాట్లాడాలని కూడా ఏదో ఒకటి మాట్లాడొచ్చు, బట్ ఆయన ఏమి చేయలే. కాబట్టి ఈ అల్లు అర్జున్ తీసుకుంటున్నటువంటి నిర్ణయం విషయంలో అరవింద్ గారికి కూడా ఒక క్లారిటీ ఉంది కాబట్టి కుటుంబంలో ఆ అరమరికలు రావడం అనేది కుటుంబానికి మంచిది కాదని పెద్ద వ్యక్తిగా ఆయన బాధ్యతగా భావించారు కాబట్టి, ఎందుకంటే వీళ్ళకంటే వాళ్ళకు ఉండేటువంటి అనుబంధం ఆ విలువలు అవి వేరు. వీళ్ళంతా నెక్స్ట్ జనరేషన్, మనం ఒకసారి సక్సెస్ అయ్యామంటే సూపర్ హిట్ అని చెప్పని మనకంటే పోటీగాడు లేడని అనుకోవచ్చు. ఒకసారి ఫెయిల్ అయ్యామంటే మళ్ళీ వీళ్ళు దిగాలు పడిపోతే వీళ్ళకి ఉత్తేజం ఇవ్వాల్సిన బాధ్యత కూడా మళ్ళీ పెద్దల మీదే ఉంటుంది. కానీ కుటుంబ పెద్దల మధ్య అరమరికలు రాకూడదు అనేటువంటి ప్రయత్నంలో భాగంగా బహుశా అరవింద్ గారు పిఠాపురం వరకు జర్నీ చేసి ఉంటారు. అందుకనే ఈ అంశం పెద్ద అగాధం లాగా లేదా పెద్ద గ్యాప్ లాగా కనబడలేదు. కాకపోతే అక్కడక్కడ రాసేటువంటి చిల్లర మల్లర రాతల వలన మాత్రమే చర్చలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబం ఒకటిగానే ఉండొచ్చు, బట్ అల్లు అర్జున్ ఏంటంటే తన మిత్రుడి కోసం నిలబడే ప్రయత్నం చేశారు. తన వైపు నుంచి అది కరెక్ట్ అని ఆయన అనుకున్నారు. కానీ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కుటుంబం మొత్తాన్ని బాధించిందనేటువంటి సంకేతం మాత్రం నాగబాబు మాటల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది.
Right sir, thank you so much. So చూడాలి ఈ పరిణామాలు ముందు ముందు ఎలాంటి చర్చకు దారితీస్తుందో మరి చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.